నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజైతే మనం ఒక మంచి రుచికరమైన పచ్చడి రెసిపీని ప్రిపేర్ చేసేసుకుందామండి. ఈ పచ్చడి వేడివేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని తిన్నా బాగుంటుంది. అలాగే రాగి సంగటిలోకి, రోటీ, నాన్, చపాతీ, పుల్కా తినే వాళ్ళకి, తర్వాత అన్ని బ్రేక్ఫాస్ట్లో కూడా చాలా బాగుంటుందండి. ఈరోజు నేను ఏం పచ్చడి చేస్తున్నానంటే పుదీనా పల్లి టమాటో పచ్చడి అండి. పచ్చిమిర్చి కాంబినేషన్తో చాలా బాగుంటుంది. కాబట్టి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ఇక్కడ నేను పచ్చడి కోసం అయితే కొన్ని ఇంగ్రీడియంట్స్ పెట్టానండి. అవి ఏమేమి ఉన్నాయో చూద్దామండి. ఒక మీడియం సైజు కట్ట పుదీనా అండి, నీట్గా ఒలిచేసి శుభ్రంగా కడిగి వాటర్ అంతా డ్రైన్ చేసి పెట్టుకున్నాను. అందులోకి మరీ ఎక్కువ పల్లీలు వేయకూడదండి. ఆ క్వాంటిటీకి ఈ సైజు కప్పుతో ఒక కప్పు పల్లీలు అయితే సరిపోతాయి. అలాగే రెండు మీడియం సైజులో ఉన్న టమాటోలు, ఒక పది మీడియం సైజులో ఉన్న పచ్చిమిరపకాయలండి, ఒక ఉల్లిపాయ, కొద్దిగా చింతపండు నేను నానబెట్టి పెట్టానండి. చూడండి, కొద్దిగా చింతపండుని కడిగి నానబెట్టి పెట్టానండి. ఇంకా టమాటో వేస్తున్నాం కాబట్టి ఆ కారానికి ఈ పులుపు అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు మనం పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఆ ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకుందాము. ముందుగా ఈ పల్లీలని వేయించుకోవాలండి, నూనె లేకుండా. మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టామంటే త్వరగా వేగిపోతాయండి, లోపలంతా కూడా పచ్చి పచ్చిగా ఉంటుంది. మనకు పల్లీలు ఎంత బాగా వేయించుకుంటేనే ఆ పచ్చడి అనేది మనకు కమ్మగా చాలా బాగుంటుంది. చూడండి, పల్లీలు బాగా వేగిపోయాయండి. ఇప్పుడు ఇవి తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇందులో కొద్దిగా నూనె వేసుకుందామండి. ఒక టేబుల్ స్పూన్ నూనె వేసాను. ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయలు నేను ఇలా ఒకదాన్ని రెండుగా తుంచుకున్నానండి. ఈ కలర్లో ఉన్న వేసినా కూడా పచ్చడి కలర్ఫుల్గా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. ఇప్పుడు ఇవి వేసేసుకుందాము. అలాగే ఒక ఆరేడు వెల్లుల్లి రెబ్బల్ని లైట్గా పొట్టు తీసి వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు, అర టీ స్పూన్ ధనియాలు, పచ్చళ్ళు బాగుంటుందండి వేసుకుంటే. పావు టీ స్పూన్ జీలకర్ర కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఒక నిమిషం ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, ఈ మాత్రం వేగితే సరిపోతుందండి. ఈ పచ్చిమిరపకాయ ముక్కలు మరీ ఎక్కువ వేగినా కూడా బాగుండదు. వెల్లుల్లి కూడా చూడండి ఆ విధంగా వేగాలి. ఇప్పుడు ఇందులో పుదీనా ఆకుని వేసేసుకుందాము. ఇంకా ఈ పుదీనా ఆకు వేసిన తర్వాత జస్ట్ ఒక నిమిషం ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి.
చాలామంది సబ్స్క్రైబర్స్ నాకు కామెంట్ చేస్తున్నారండి కామెంట్ సెక్షన్లో నోటిఫికేషన్ రావడం లేదని. మా ఇంట్లో మా పిల్లలు సబ్స్క్రైబ్ చేసుకున్నారు కదా అండి, వాళ్ళకు కూడా నోటిఫికేషన్ అనేది రావడం లేదు. కాబట్టి నేను వీడియోస్ అయితే నేను రెగ్యులర్గానే పోస్ట్ చేస్తూ ఉన్నానండి ప్రతిరోజు కూడా. కాబట్టి మీరు ఒక చిన్న పని చేయండి, అన్సబ్స్క్రైబ్ చేసేసి మళ్ళీ ఒకసారి ఫ్రెష్గా సబ్స్క్రైబ్ చేయండి. అప్పుడు మీరు బెల్ని క్లిక్ చేయండి. అప్పుడు మీకు నోటిఫికేషన్ అనేది వస్తూ ఉందో లేదో నాకు కామెంట్ సెక్షన్లో తెలపండి. కొంతమంది సబ్స్క్రైబర్స్కి నేను అలాగే చెప్పానండి, మా ఇంట్లో ఉన్న ఫోన్స్ కూడా అలాగే చేశాను. ఇప్పుడైతే నోటిఫికేషన్ అనేది వస్తూ ఉందండి. సో మీరు కూడా నోటిఫికేషన్ రాని వాళ్ళు అలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎందుకంటే వ్యూస్ అనేది చాలా వరకు తగ్గిపోయాయండి. చాలామంది మాకు అస్సలు నోటిఫికేషన్ రావడం లేదని అంటున్నారు. సో ఈ విధంగా చేసేసేయండి. మరీ ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. పుదీనా కూడా మరీ ఎక్కువ ఫ్రై చేసినా కూడా మనకు పచ్చడి కొద్దిగా చేదని అనిపిస్తుంది అనమాట. అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు కూడా అండి, ఎక్కువగా ఓవర్గా ఫ్రై చేసామంటే పచ్చడి మనకు టేస్ట్ అంత బాగా అనిపించదు. అలాగే కలర్ కూడా మనకు కొద్దిగా చేంజ్ అవుతుందండి. ఓకే అండి, చాలండి. ఇప్పుడు ఇది వేగిపోయింది, తీసి పక్కన పెట్టేసుకొని ఇంకా టమాటో ముక్కల్ని ఫ్రై చేసేసుకుందాము. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ నూనె వేసుకుందాం, చాలండి, మరీ ఎక్కువేం అవసరం లేదు పచ్చళ్ళకి. చూడండి, టమాటోల్ని నేను ఈ సైజులో ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను, అవి ఇందులో వేసేసుకుందాము. ఇప్పుడు ఇందులో కొద్దిగా రాళ్ళుప్పు, అలాగే ఒక్క చిటికెడు పసుపు పొడి వేసుకోవాలి. ఇప్పుడు ఈ టమాటో ముక్కల్ని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసేసుకున్నామంటే మనకు లైట్గా మగ్గిపోతాయండి. చూడండి, వేగిపోయిందండి. ఈ విధంగా మనకు వేగితేనే పచ్చడి అనేది టేస్ట్ బాగుంటుంది. చెప్పాను కదా అండి, మరీ ఎక్కువగా మనం వేయించకూడదనమాట, ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇది చల్లారనివ్వాలి. ఇది చల్లారే లోపల మిగిలినవి మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా, అవి మిక్సీ వేసేసుకుందాము. రోల్ అవైలబుల్ ఉన్న వాళ్ళు రోట్లో కూడా ఈ పచ్చడిని దంచేసుకోవచ్చండి. ముందుగా మిక్సీ జార్ తీసేసుకొని మనం పచ్చిమిరపకాయలు, ఈ పుదీనా ఇవన్నీ వేయించుకున్నాం కదా, అది వేసేసుకోవాలి. అలాగే వేయించి పెట్టుకున్న ఈ పల్లీలు, నేనైతే పొట్టు తీయలేదండి, మీరు కావాలంటే తీసుకోవచ్చు, కానీ పొట్టుతో వేసుకుంటేనే మనం హెల్దీ అండి. ఒక్కొక్కసారి పొట్టు తీసి కూడా చేస్తూ ఉంటాను. అలాగే ఈ నానబెట్టుకున్న చింతపండు వేసేసుకుందాము. ఇప్పుడు రాళ్ళుప్పు వేస్తున్నానండి. ముందుగా నేను టమాటో వేయించేటప్పుడు కొద్దిగా వేసాను కాబట్టి ఇప్పుడు సరిపడా వేస్తున్నాను. ఇప్పుడు దీన్ని మనం కంటిన్యూగా కాకుండా జస్ట్ అలా నిలుపుకుంటూ గ్రైండ్ చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కచ్చా పచ్చాగా వేసేసాను. ఇప్పుడు చింతపండు నానబెట్టుకున్న నీళ్లు ఉన్నాయి కదా అండి, అవి వేసేసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మనం మిక్సీ వేసేసుకోవాలి, మరీ మెత్తగా వేయకూడదండి. మామూలుగా మనం పచ్చళ్ళల్లో కూడా చాలా డిఫరెంట్ స్టైల్లో చేస్తూ ఉంటామండి. మామూలుగా పుదీనా పల్లీ పచ్చడి చేస్తూ ఉంటాం. అలాగే కొద్దిగా టమాటో కూడా వేసి పుదీనా పల్లి టమాటో పచ్చడి అలా మనం డిఫరెంట్ స్టైల్లో చేసేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులో చివరగా మనం ఈ ఫ్రై చేసి పెట్టుకున్న ఈ టమాటో ఇది వేసేసుకోవాలి, ముందే వేయకూడదండి. అలాగే కొద్దిగా కొత్తిమీరని కట్ చేసి వేసేసుకోవాలండి. కొద్దిగా అయితే సరిపోతుందండి, మరి ఎక్కువ అవసరం లేదు. అంటే ఇది లాస్ట్లో మనం టమాటో వేసుకుంటాం కదా, అప్పుడు వేసుకోవాలి. ఇప్పుడు నేను ఫ్రై చేశాను కదా అండి టమాటోలు, అందులో కొద్దిగా నీళ్ళు వేస్తున్నాను. ఇప్పుడు దీన్ని జస్ట్ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి, కంటిన్యూగా వేయకూడదు. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. అచ్చు మనం రోట్లో నూరినట్టే అనమాట. ఈ టమాటో కూడా అక్కడక్కడ కనిపిస్తూ ఉండాలి. ఇప్పుడు చివరిగా మనం ఉల్లిపాయ ముక్కలు వేసేసుకోవాలి. పచ్చి ఉల్లిపాయలే అండి. ఇంకా ఇలాంటి పచ్చళ్ళకి మేమైతే పోపు వేయమండి, ఇలాగే తింటేనే బాగుంటుంది. ఇష్టపడే వాళ్ళు కొంచెం ఆవాలు, మినపప్పు, కరివేపాకు, ఎండుమిరపకాయ వేసి కూడా చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఉల్లిపాయ నేను ఇలా సన్నగా పొడవుగా కట్ చేశాను, కొంచెం విడివిడిగా తీసేసాను. ఊరికే జస్ట్ కచ్చా పచ్చాగా మిక్సీ వేసేసుకోవాలి, అంతే అండి. జస్ట్ ఒకసారి గ్రైండ్ చేసేసుకోవాలి, అంతే అండి. చూడండి, ఈ ఉల్లిపాయ ముక్కలు మనకు ఈ విధంగా ఉండాలండి. అక్కడక్కడ మనకు కనిపిస్తూ ఉంటేనే బాగుంటుంది తినేటప్పుడు, మరీ మెత్తగా వేసినా కూడా బాగుండదు. అంతే అండి. ఇప్పుడు మనం ఈ పచ్చడిని ఒక గిన్నెలోకి తీసేసుకుందాము. కాబట్టి చూసారు కదా అండి, నేను ఈరోజు ఈ పుదీనా పల్లి టమాటో పచ్చడిని ఎలా ప్రిపేర్ చేశానో. దీన్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని స్టోర్ చేసుకోవచ్చండి. ఉల్లిపాయ వేసినా కూడా ఏం కాదు. మార్నింగ్ ఇడ్లీ, దోశ, పూరి, చపాతీ, ఉప్మా అన్నీ చేసుకుంటూ ఉంటాం కదా, ఎందులోకైనా చాలా బాగుంటుంది. అలాగే వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని తిని చూడండి. అలాగే రాగి సంగటి, రోటీ, నాన్, చపాతీ, పుల్కాలకు కూడా చాలా బాగుంటుందండి. ఓకే అండి, మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. మన ఛానల్లో మంచి మంచి రెసిపీస్, ట్రెడిషనల్ రెసిపీస్, పచ్చడి రెసిపీస్, అలాగే రోజు రెగ్యులర్గా వండుకునే కూరలు చాలా ఉన్నాయండి, వేపుళ్ళు. కాబట్టి చూసి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా యూట్యూబ్ ఛానల్ లక్ష్మీ రమణ రెసిపీస్ని కొత్తగా చూస్తున్న వారైతే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ని క్లిక్ చేయండి. అప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.